నా ఫోటో కూడా తీయ కొంచెం.
అక్క చిన్న చిన్నవి పెట్టేద్దాం.
ఓకే ఓకే
ఓకే ఓకేనా సార్? అక్క అక్క
అక్క, మీరు ఓకే చెప్తారా? నేను ఓకే ఓకే.
నేను టేక్ అంటే అప్పుడు చెప్పండి. అక్క అక్క అట్లా పిలవండి.
టేక్.
టేక్.
అక్క అక్క.
సార్ సార్ అది మీరే చేసింది, మీ వాయిస్ ఎవరే. ఇప్పుడు అక్కడ అక్క అక్క అట్లా రానియండి.
Okay okay.
Take.
అక్క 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 అక్క.
కొంచెం నచ్చ చెప్పినట్టు ఉండాలి, కొంచెం బ్రౌడ్గా రావాలి, లోడ్గా. ఓకేనా మేడం? Take madam.
ఇంకా ఉండే కొద్దీ లక్ష లక్షలు అడుగుతారు.
ఇంకా రావాలి మేడం. ఇంకా ఉండే కొద్దీ లక్షలు లక్షలు అడుగుతారు, ఆ యాంగిల్లో రావాలి మేడం. ఒకసారి చెప్పండి నార్మల్గా.
ఇంకా ఉండే కొద్దీ లక్ష లక్షలు అడుగుతారు.
అట్లానే కొంచెం పెంచండి మేడం. ఇంకా ఉండే కొద్దీ లక్షలు లక్షలు అడుగుతారు. ఓకేనా మేడం? టేక్.
టేక్.
ఇంకా ఉండే కొద్దీ లక్ష లక్షలు అడుగుతారు.
డైలాగ్ చెప్తుందన్న, డైలాగ్ బాగానే చెప్తుంది, ఎక్స్ప్రెషన్ పట్టించుకోవట్లే ఆమె.
అది ఇన్వాల్వ్మెంట్ కావాలి. ఇప్పుడు ఆమె ఎట్లా చెప్తుంది?
పోయాయి.
టేక్.
ఇంకా ఉండే కొద్దీ లక్ష లక్షలు అడుగుతారు. ఇంకా ఉండే కొద్దీ ఇంకా ఉండే కొద్దీ లక్ష కొద్దీ లక్ష లక్షలు అడుగుతారు. కొద్దీ లక్ష లక్షలు అడుగుతారు. లక్ష లక్షలు అడుగుతారు.
మన స్తోమత కాదు కదా, అర్థం చేసుకో తల్లి.
అర్థం చేసుకో తల్లి. మేడం
లక్షలు అడుగుతారు.
అది మన సోమత కాదు కదమ్మా, అర్థం చేసుకో తల్లి.
అది మన స్తోమత కాదు కదా, అర్థం చేసుకో తల్లి.
అది మన సోమత కాదు కదా, అర్థం చేసుకో తల్లి. మీరు సేమ్ ఫోన్ చెవికాడ పెట్టుకొని ఏ రోజు చెప్తున్నట్టు ఉండాలి. ఓకేనా మేడం? Take madam.
లక్ష లక్షలు అడుగుతారు. అది మన స్తోమత కాదు కదా.
పోయింది మేడం.
స్తోమత కాదు. అది మన స్తోమత కాదు కదా. అది మన.